రాష్ట్ర ప్రభుత్వం విజయ డైరీ పాల ఉత్పత్తిదారులకు వెంటనే పెండింగ్ లో ఉన్న బిల్లుల్ని చెల్లించాలని పాడి రైతులు డిమాండ్ చేశారు. siddipet జిల్లా కేంద్రంలో తెలంగాణ పాల ఉత్పత్తుల సహకార సంఘం ఆధ్వర్యంలో పాడి రైతులు నిరసన చేపట్టారు. తమకు పెండింగ్ లో ఉన్న బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ విజయ పాల డైరీ ఆఫీస్ నుండి ముస్తాబాద్ చౌరస్తా వరకు ర్యాలీని చేపట్టారు. అనంతరం సహకార సంఘం జిల్లా అధ్యక్షుడు రైతులతో కలిసి మాట్లాడారు. గత డెబ్బై ఐదు రోజులుగా పాల బిల్లులు రాక పాడి రైతులు ఇబ్బంది పడుతున్నామన్నారు.
భారతీయ కిసాన్ సంఘ్ తరఫున ఈరోజు పాడి రైతులు చేసే ధర్నాకు పూర్తి మద్దతు ఇస్తున్నాం. సంఘం తరఫున వారికి మూడు నెలల నుంచి బిల్లు వేయడం లేదు రైతులకు. గత నాలుగు సంవత్సరాల నుంచి ఇన్సెంటివ్లు కూడా వేయడం లేదు. జిల్లా పరిపాలనాధికారికి నాలుగు సార్లు వినతిపత్రం ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. ఇప్పటివరకు ఆయన కూడా మా చేతిలో ఏం లేదండి, ప్రభుత్వం దగ్గరనే ఉంది, ప్రభుత్వం విడుదల చేయాలని చెప్తున్నారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చాము, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా వారి దృష్టికి తీసుకుపోయినాం. ఇప్పటి వరకు రైతులను పట్టించుకున్న నాదులు లేదండి. రైతుల పిల్లలు వారు వ్యవసాయం చేయాలంటే జంకే పరిస్థితి తెస్తున్నారు మన రాజకీయ నాయకులు. ఎందుకంటే మీరు రాజకీయాలు చేయండి, మేము వద్దనట్లేదు, కానీ మా రైతులను కూడా మీరు ఆదుకోవాలి. ఎందుకు అంటే ఈరోజు పాడి పశువుల ద్వారా బతికే రైతులు ఈ మన తెలంగాణలో ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారండి. ఈ ఫిఫ్టీ పర్సెంట్ కూడా రేపు ట్వంటీ పర్సెంట్కి వచ్చే పరిస్థితి, ప్రమాదంలో పడే పరిస్థితి ఉన్నది. మీరు ప్రభుత్వం వెంటనే దీన్ని గమనించాలి. ఎందుకు చెప్తున్నామంటే రైతు రైతు కొడుకును ఇలా రైతుగా మార్చాలంటే చాలా భయపడుతుండు. ఓ సాఫ్ట్వేర్ గానో, ఓ కానిస్టేబుల్ గానో, ఓ టీచర్ గానో చూడాలనుకుంటుండు, కానీ రైతుగా అయితే చూడ చూడాలని అనుకోవడం లేదు ఏ రైతు కూడా. ఎందుకంటే వ్యవసాయము పండగని మీరు అనుకుంటారు, వ్యవసాయం దండగాని రైతు అనుకుంటుండు. పంట పండిస్తే ఏం మిగిలేది లేదు రైతుకు. చివరికి వచ్చేసరికి భార్యాభర్తలకు జీతం కూడా పడడం లేదు. ఒక ఉద్యోగస్తుడు ఒక నెల జీతం రాకపోతే రోడ్డుకి ఎక్కితే వాళ్ళని ఎవరు ఆపరు. అదే రైతు రోడ్డు మీదకి వస్తే ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు అడ్డుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మీరు మాకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని వాళ్ళు చెప్తున్నారు. సరే, మేము కాదంటలేము. ఎందుకంటే ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి మా పాడి రైతులై బిల్లు వెంటనే విడుదల చేయకపోతే మీరు ఎట్లయితే పెన్ డౌన్ చేస్తున్నారో అధికార ప్రభుత్వ అధికారులు మా రైతులు కూడా పాలు బంధు అని మీకు ఒక వారం రోజులు మీకు మేము డెడ్ లైన్ పెడతాం. ఈ వారం రోజుల్లో మీరు విడుదల చేయకపోతే పాలు ఎక్కడికక్కడ మేము బంద్ చేస్తామని మా రైతులు కూడా చెప్తున్నారు.
ఈరోజు siddipet విజయ డైరీ నుండి ధర్నాకు రావడం జరిగినది. ప్రతి విలేజ్ నుంచి డైరీ రైతులు రావడం జరిగింది పెద్ద ఎత్తున. ఈరోజు ఏమ ఎందుకంటే గత డెబ్బై ఐదు రోజుల నుండి ఒక రూపాయి బిల్లు రావడం లేదు. రెండు వేల ఇరవై ఇరవై ఆగస్టు నుండి నాలుగు రూపాయల ఇన్సెంటివ్ ఇప్పటిదాకా ఇవ్వలేదు. సీఎం గారు వచ్చిన తర్వాత మా ఏప్రిల్ నుండి ఐదు రూపాయల ఇన్సెంటివ్ ఇస్తానన్నారు, అవి ఇవ్వటం లేదు. అప్పటి నుండి పదిహేను రోజులకు ఒక బిల్లు వచ్చేది. ఐదు బిల్లులు డైరీ మీద ఉన్నందున రైతులకు దానకైనా ఫీడ్కైనా రైతులకు ఇబ్బంది, చాలా ఇబ్బందులలో ఉన్నారు. ఇప్పటి నుంచి టీటీసీ బిల్లులు ఇప్పటికే ఆగస్టు నుంచి ఎనిమిది నెలలది టీటీసీ బిల్లు రాలేదు. ఓపీ బిల్లు ఆగస్టు నుంచి పోయిన రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు జనవరి నుండి ఇప్పటిదాకా ఓపీ బిల్లు రాలేదు. ఓపీ బిల్లు రాకపోవడం వల్ల మా కరెంటు బిల్లు కట్టాల్సి వస్తుంది, ఆటో కిరాయిలు ఇవ్వాల్సి వస్తుంది, siddipet ట్రాన్స్పోర్ట్ చేయాల్సి వస్తుంది. ఆ బల్లు ఆ పైసలు కూడా మా జేబులలోకి వెళ్ళి పెట్టుకుంటా ఇదివరకు దాకా నడిపిస్తున్నాం. మాకు ఇప్పటిదాకా చాలా ఇబ్బందులతోటి ఎదుర్కొంటున్నాం. మొన్న బడ్జెట్లో కింద మన సీఎం గారు విజయ డైరీ గురించి ఏమన్నా చెప్తాడేమో అనే ఆశతోటి ఇప్పటిదాకా వెయిట్ చేసుడు జరిగినది. అప్పటికీ కూడా బడ్జెట్లో ఏమాత్రం మా విజయ డైరీ పేరు ఎత్తనందున ఇవాళ పెద్ద ఎత్తున ధర్నాకు రావడం జరుగుతున్నది. ఇక ముందైనా మాకు బిల్లులు సకాలంలో చెల్లించి మాకు బిల్లు టు బిల్లు ఇస్తే మాకు ఏ ఇబ్బంది ఉండదు. ఈ రైతులను ఆదుకోవాలని siddipet కిందకి వెళ్ళి వచ్చే రైతులు అందరు కాకుండా తెలంగాణ స్టేట్ నుండి మొత్తం బిల్లు పడనందున తెలంగాణ స్టేట్ మొత్తం రైతులు అందరం కలిసి ధర్నాకు దిగనీకి సిద్ధంగా రెడీ అవుతున్నాము.
ఈ ఈరోజు siddipet లో పాల ఉత్పత్తిదారుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ధర్నా జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఐదు బిల్లుల నుండి రైతులకు బిల్లులు రాక ఆగిపోయినాయి. ప్రతి పదిహేను రోజులకు ఒక బిల్లు రావడం జరిగింది పది సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఏకదంలో నాలుగు బిల్లులు అడిషనల్గా ఆగిపోయినాయి. ఐదు బిల్లులతోని చాలా ఇబ్బందులు. ప్రతి రైతు ఒక లక్ష రూపాయలు పెడితేనే పాడి గేదె వస్తుంది. అది కొనుక్కొని దాన్ని పెట్టుబడి పెట్టాలంటే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. పదిహేను రోజుల వరకే వారికి సరిపోతలేదు. అలాంటిది రెండు నెలల పదిహేను రోజుల దాకా బిల్లు రాకపోతే చాలా వారికి చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఫెడరేషన్ దాన్ని శ్రద్ధతోని చేయడం లేదు. నిర్లక్ష్యం వైఖరి వదిలి ఇలా గవర్నమెంట్తోని సమావేశం జరిపి దీనికి ఏంది ఎక్కడ మార్గం ఉందో చేసి పాడి రైతులను ఆదుకుంటారేమో అని మేమందరం ఈరోజు ధర్నా చేసి ఎక్కడ మీరు ఏం చేస్తారో కానీ మాకు మా రైతులకు బిల్స్ ఇస్తే మాకు సంతోషపడతాం. ఇలా చాలా ఇబ్బందులు ఉన్నాము. దీనికి ప్రభుత్వం యొక్క సంస్థ ఇది. ఈ ఫెడరేషన్ పోతే వాళ్ళు ప్రైవేట్గా కనుక చూస్తామని అనుకుంటే మాత్రము రైతుల ఆందోళన చెందుతారు. ఆందోళన ప్రైవేటు సిండికేట్ అవుతుంది, చాలా రైతులకు ఇబ్బందికరం అవుతుంది. ఈ సమస్యను కాపాడాలంటే ప్రభుత్వం ఫెడరేషన్ ఏకమై ఏం నిర్ణయం తీసుకుంటారో అది తీసుకోవాలి. గతంలో నాలుగు రూపాయలు ఇచ్చిర్రు, ఎనిమల్ స్కీమ్ కూడా.